నా పేరు కేపీ వినయ్, నేను కుత్బుల్లాపూర్ గ్రామస్తుని. అయితే ఇవాళ నేను జిహెచ్ఎంసీ కొత్తగా ఏర్పాటు చేసిన ఈ వార్డులు ఏవైతే ఉన్నాయో 300 వార్డులు, అందులో మీ అభ్యంతరాలు, మీ సజెషన్స్ ఏమైనా ఉంటే వచ్చి 7 రోజులు 9వ తారీఖు నుంచి 7 రోజుల వరకు వచ్చి మీ యొక్క సజెషన్స్ కానీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ అన్న అభ్యర్థనలు ఉన్నా వచ్చి ఇక్కడ దరఖాస్తు చేసుకోమని పేపర్లో యాడ్ వచ్చింది. మరి ఆ జీవో కూడా రిలీజ్ అయింది. మనకు కుత్బుల్లాపూర్ విలేజ్ వచ్చేసి సుచిత్ర సర్కిల్లో ఏర్పాటయ్యి ఉంది. దాన్ని సుచిత్ర సర్కిల్ పేరుని కుత్బుల్లాపూర్ పేరుగా మార్చాలని, అదేవిధంగా కుత్బుల్లాపూర్ డివిజన్ ఏదైతే ఉందో ఆ కుత్బుల్లాపూర్ డివిజన్ పేరుని మాణిక్యనగర్గా మార్చాలని మేము ఇప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగినది కమిషనర్ గారికి. ఎందుకంటే దీనివల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయంటే శానిటేషన్ కానీ, హెచ్ఎండిఏ వాటర్ వర్క్ ప్రాబ్లం కానీ, ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చి ఆన్లైన్లో కానీ ఎక్కడైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఈ కుత్బుల్లాపూర్ విలేజ్ నుంచి మాట్లాడుతున్నామంటే ఆన్లైన్లోనేమో కుత్బుల్లాపూర్ సర్కిల్ మేనేజర్ అని పేరు ఉంటుంది, వాళ్ళు కుత్బుల్లాపూర్ విలేజ్కి సంబంధించిన ఆఫీసర్ కాదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి కుత్బుల్లాపూర్ ఊరు ఎక్కడైతుందో దాని పేరే సర్కిల్ డివిజన్ పేరు పెట్టాలని మేము ఇవాళ రిక్వెస్ట్ లెటర్ సబ్మిట్ చేయడం జరిగింది.